ఏంది పెళ్లికొచ్చిన చుట్టాలు పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ చేస్తారు?
పెళ్లి కొడుకు కట్నం పైసలతోటి అందరి పాతప్పులు కడతానని చెప్పిండట, ఆనందంలో ఎగురుతారు. ఓ అద్దురా, దిగకురా, కారు దిగకురా, అయ్యో ఎత్తుకొని ఎక్కురా, అయ్యో రాములా ఎత్తుకొని ఎక్కు, ఎత్తుకొని ఎక్కురా. అయ్యో అదంతా ఒక మాయరా, అది ఒక మాయ బోన్ రా. ఆ బోన్లకు పోతే పులసంటో నువ్వు పిల్లివైతావురా. కారు అసలే దిగకురా.
ఆ అంతగానో మొత్తుకుంటానో, ఏం సినిమా చూస్తున్నావు?
మన పెళ్లి సీడీ చూస్తానా.
తిన్నావా?
నువ్వు తిన్నావా?
నిన్నే అడుగుతానా నేను.
నిన్నే అడుగుతానా నేను.
నన్ను కాఫీ కొడతానవా?
నన్ను కాపీ కొడతానవా?
షాపింగ్ పోదాంపా.
ఏ ఇంకా తినలేదు.
అయ్యో ఆగు, నీకు ఒక ముచ్చట చెప్పాలే.
నువ్వు కొత్తగా చెప్పే ముచ్చటేమున్నదే, ఆగు తినని.
లేదు లేదు, నేను ఇప్పుడే చెప్పాలే.
మన పక్కింటామె పదివేల పట్టు చీరగా ఉన్నది, మన ఎదురింటామె ఏడు తులాల బంగారంగా ఉన్నది. ఇవే కదా నువ్వు చెప్పేది. ఆగు, ఏం ముచ్చట చెప్పినా తిన్నాకనే చెప్తూ ఆగు. ఇక చెప్పు, ఏం ముచ్చట చెప్తావో.
నువ్వు తినే ఉప్మాలా జిర్ర పురుగున్నది, అది కూడా తిన్నావు.
ఇప్పుడు ఆన చెప్తే
అవును, జీవితంలో ఎక్కువ ఒత్తిడి ఎప్పుడు ఉంటది?
గప్చుప్పుల బండికాడు ఉంటదే, ఒకటి నోట్లో పెట్టుకొని ప్లేట్లో ఉన్నప్పుడు, మూడోది బయ్యగాడు చేతిలో పట్టుకొని మన మోకాన మిల్లమిల్ల చూసినప్పుడు.
అక్కడ ఎట్లుంటది?
ఒక రొట్టె దేపో.
రొట్టె అయిపోయింది.
ఎట్లయిపోయింది?
నిన్న చీర కొనుక్కోవడానికి పైసలు అయిపోయినట్లు. ఊళ్ళే సర్కస్ పడ్డదట, చూసొద్దామా?
అబ్బో నాకు తీరికలేదు, నాకు బాగా పనున్నది, రాను.
అబ్బా సర్కసు సూపర్ ఉంటుందట. ఒక్క అమ్మాయి బట్టలు లేకుంటున్న సింహం మీద ఎక్కత్తందట.
ఈ అంటే ఇడిచిపెట్టావు ఎత్తపా, సింహాన్ని చూసి కూడా చాలా రోజులు అవుతుంది. ఏమైంది, సింహం మీద బట్ట లేకుండా అమ్మాయి వస్తుందంటే ఇవి ఎక్కడ కనవలేదు.
బట్టలు లేకుండా సింహం అత్తదని చెప్పిన అమ్మాయి కాదు. కావాలనుకుంటా ఒకసారి నా మాట రిపీట్ చేసుకో. ఏంది ఎప్పుడు చూసినా చిరుబురులాడతావు, ఇంట్లో ఎంత బాధపడతారో తెలుసా?
ఇంటికున్న పెద్ద దిక్కు ఒక గుండు పిన్ను లాంటి వాడే. ఆ గుండు పిన్ను గుచ్చు గుచ్చు బాధ పెట్టాలని కాదు, గుండు పిన్ను యొక్క ఉద్దేశం కాగితాలన్నింటినీ కలిపి ఉంచాలనే తాపత్రయం తప్ప కాగితాలను బాధ పెట్టాలని కాదు. అట్టనే నేను కూడా మన కుటుంబం మొత్తం ఒక్కతాటి మీద ఉండాలని నా బాధ. అందుకోసమే కుటుంబ సభ్యులను ఒక్కొక్కసారి గోపాడవచ్చు, తిట్టచ్చు.
అయితే గాని గుండు పిన్నేటో తయారై ఉన్నది, ఇంతకు ఎటు?
మీ అందరినీ ఏకదాటిగా ఉంచదందుకు పోతానా.
ఏంది మాగెండ కూసున్నావు?
రాత్రి నుంచి పెయ్యి అంత సలసల అంటాందే, నోరు కూడా అంత బెండు బెండు ఉన్నది. ఏం కూర అన్నావే?
సడిది గోళీలతోని చారు చేసిన, జరం గోళీలతోని తొక్కు నూరిన, నొప్పుల గోళీలతోనో ఫ్రై చేసిన, బలం టానికతోనో సల్ల చేసిన. దా అచ్చి ఉడుకుడుకు దిందు.
ఏంది బాగా బాధగా ఉన్నావు?
పట్టుచీర, డైమండ్ రింగు.
ఆ బాధతోటే ఉండు. కూరలా ఉప్పు వేయలేదేంది?
కూర కొద్దిగా కాలింది.
గదే ఉప్పు ఎందుకు వేయలేదా అని అడుగుతానా.
అదే నీకు చెప్తాన్నా, కాలిన గాయం మీద ఉప్పెత్తరా ఎవలన్నా?
చీచి, ఇదంతా పెండ పెండ ఉన్నది.
చీచి, ఏం మనిషివి నువ్వు, పెండ కూడా రుచి చూసినావా?
గా మామిడికాయ పచ్చడి అన్నదేపో, ఉడుకుడుకు అన్నంలకు మామిడికాయ మంచిగుంటదా?
ఎందుకు భార్యతోని కలిసి తినడానికి సిగ్గైతందా?
అరే అసలు నీకేమైంది? అన్ని ఉల్టా ఉల్టా మాట మాట్లాడతావు.
నేను అడిగినైనా అరచేతులు ఉండకపోతే అన్నీ ఉల్టపల్టా మాటలే ఉంటాయి.
గా జేబులో ఐదు వేలునే తీసుకపో.
మొత్తం నాకేనా?
నీ మనసు చల్లగా ఉంటే, నీ హృదయం దయగలదైతే, నీ నాలుక మృదువుగా ఉంటే, నీ కండల సిగ్గుంటే అన్నీ నీకే, తీసుకో.
ఇట్లా ఎన్ని రోజులు ఆన్లైన్లో మోసం చేసుకుంటుంటావు? ఏదైనా కట్టం చేసుకొని బతకక?
ఆగు నువ్వు,
ఏదో ఒక రోజు నీకు తగిన వాళ్ళు దొరుకుతారు గాని.
ఆగు నువ్వు మొత్తుకోకు, ఫోన్ వస్తుంది.
హలో, ఆన్లైన్ బురిడి బాబా సామేనా?
నేనే తల్లి, చెప్పండి.
ఏం చేయాలి స్వామి, ఇంట్లో అన్ని సమస్యలే, ఏం అర్థం కావట్లేదు. ఏమైనా పరిష్కారం మార్గం ఉంటే చెప్తారా స్వామి?
అంతా కట్టుదిట్టాల్లో పెట్టాలంటే కొద్దిగా ఖర్చు అవుతుంది తల్లి.
స్వామి, ఎంత ఖర్చు అవుతుంది?
పురాణాల ప్రకారం సురా ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు. ప్రతి ఒక్కరి మీద ఒక్కొక్కరికి ఒక్క పైసా నాకు దానం చేయాలి తల్లి.
అమ్మో, అట్లయితే ముప్పై మూడు లక్షలు అయితానాయి.
హలో, ఇప్పుడే పైసలు పంపించండి. మీ ఇంట్లో ఎలాంటి సమస్య లేకుండా పరిష్కారం చేస్తా.
సరే బురిడి బాబా స్వామి, మీరు ఒక్కొక్కరి పేరు చెప్పండి, ఒక్కొక్క పైస తీసుకోండి. మీ ఒక్క పైస నేను ఉంచుకోను స్వామి.
అబ్బా, ఇప్పుడు మంచిగా అయిందా? ఇప్పుడు చెప్పు ఒక్కొక్కల పేర్లు. రాత్రి గింత కూడా నిద్ర పట్టలే.
ఏమైంది?
ఓ అంటే ఓ, ఓ అంటే ఓ, ఒక ఏడుసుడు కాదు కుక్కలు.
ఓ పిచ్చిదానా, ఇది యముని కోలు పున్నం. ఈ పున్నానికి గట్టిన ఎడతాయి. యమధర్మరాజు బిడ్డ కోటొక్క పుర్రెతోటి నోము నోత్తదట. ఎవ్వల పుర్రె పోతుందో ఏమో.
అవునుగా, కర్రె కుక్క కనబడతలేదు, ఈనిందా?
ఎందుకు జున్నుబాలు తాగుతావా?